హాయ్, హలో, నమస్తే, వనక్కం, శనార్థులు. This is Haritha Ilasagar. Welcome back to my channel rusiloves. Hi అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ రుషి లవ్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు myv3 గురించి కొత్త అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండండి. ఈరోజు వీడియో కంటెంట్లో ఏంటంటే, కోర్టులో md sirకి బెయిల్ ఎందుకు రాలేదు, దేనివల్ల బెయిల్ అనేది రిజెక్ట్ అయింది, మళ్ళీ ఎప్పుడు బెయిల్కి అప్లై చేసుకోవచ్చు, మళ్ళీ బెయిల్ ఎప్పుడు వస్తుంది, సార్ బయటకు వచ్చి మనకి payouts ఎప్పుడు ఇస్తారు, అండ్ ఇంకోటి ఏంటంటే md sirకి బెయిల్ రాకపోవడానికి రీజన్ ఏంటి, ఇప్పుడు ప్రెజెంట్ కేసు ఏ విధంగా నడుస్తుంది, ఈ 3 థింగ్స్ మీద మీకు ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ఈ విషయాలు నాకెలా తెలుసు అనేదాన్ని మీరు ఆలోచిస్తే మనకందరికీ తెలిసే ఉండొచ్చు. తమిళ్ యూట్యూబ్ ఛానల్ కార్తిక్ పుల్లైవ ఆయన ఎప్పటికప్పుడు మనకి అప్డేట్స్ ఇస్తూ ఉన్నారనమాట. సో ఆ అప్డేట్ ప్రకారం నేను ఆ ఛానల్ని తమిళ్లో ఉంటుంది, సో తెలుగులో ఎవరికి అర్థం కాదు. ఆయన జెన్యూన్గా ఆయన మన కంపెనీ ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉందనేది ఎప్పటికప్పుడు తెలుసుకొని ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. సో ఆయన చెప్పిన దాని ప్రకారం నేను అది తెలుగులోకి కన్వర్ట్ చేసుకొని మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So at present first of all మనం టాపిక్లోకి వెళ్తే, ఎందుకని మనకి బెయిల్ అనేది రాలేదు అని అంటే, md గారు బయటికి రాకపోవడానికి కారణం సెక్షన్స్ అండి. దీనికి కారణంగా లోయర్ కోర్టులో బెయిల్ క్యాన్సిల్ చేసి హైకోర్టులో అప్లై చేసుకోమని చెప్పారు. సో మనకి తెలిసి మనం ఎస్టిమేషన్ వేసింది ఏంటి అంటే, మైవి3లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారంటే ఒక 60 to 70 lakhs members ఉంటారని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాము. కానీ 9.5 lakhs అంటే 9.5 లక్షల మంది పర్చేస్ చేసి ఎర్నింగ్ చేస్తున్న సభ్యులు ఉన్నట్టు పోలీస్ విచారణలో తెలిసిందంట. ఈ సభ్యుల కారణంగా వచ్చిన పర్చేజ్ ఇన్కమ్ వచ్చేసి 2,451 కోట్లంట. సో దీంట్లో పోలీస్ వారు ఇన్కమింగ్ అమౌంట్ మాత్రమే మెన్షన్ చేశారు, బయట ఎంత పే అవుట్ ఇచ్చారనేది మెన్షన్ చేయలేదు. payouts అనే కాదు, ఎన్నో హబ్బులు ఓపెన్ చేశారు, ఎన్నో స్టోర్స్ ఓపెన్ చేశారు, ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేశారు, ప్రొడక్ట్స్ అనేవి ఏమంటారు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ప్రొడక్ట్స్ అనేవి లాంచ్ చేస్తూ ఉన్నారు. వాటికి కావాల్సిన పెట్టుబడి ఖర్చులన్నీ ఉన్నాయి కదా. ఈ ఖర్చులు అనేవి ఇంకా మెన్షన్ చేయలేదు. ఓన్లీ ఇప్పటి మట్టికి ఇన్కమింగ్ అమౌంట్ మాత్రమే మెన్షన్ చేశారు, బయట ఎంత పే అవుట్ ఇచ్చారనేది మెన్షన్ చేయలేదు. సో ఈ కారణంగా వాళ్ళు ఏం చేశారంటే, మేము అది కూడా తెలుసుకోవాలి, ఎంత పేమెంట్స్ అనేది myv3ads బయట ఖర్చు పెట్టింది, దేని దేనికి ఖర్చు పెట్టింది, ఎంతమందికి ఇచ్చింది, ఎంత ఇచ్చింది అనేది తెలుసుకోవడం కోసం మళ్ళీ ఒక 1 వీక్ అనేది టైం అడిగారనమాట. సో ఈ ఈ ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పటి వరకు 2,200 కోట్లు పేఅవుట్స్ ఇచ్చినారనమాట. 2,200 కోట్లు పేఅవుట్స్ ఇచ్చారు ఇప్పటి వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. గమనించాల్సిన విషయం ఏంటంటే, న్యాయవాది అపోజిట్ న్యాయవాది ఉంటారు కదా, ఆ న్యాయవాది ఇంతకుముందు 500 క్రోర్స్ మోసమని చెప్పారు. ఇప్పుడు ఆయనే 2,500 కోట్ల ప్రాజెక్ట్ అని పేర్కొనడం గమనార్థం అన్నమాట. సో 2,451 కోట్లతో పేమెంట్ ఎంత ఇచ్చారు, అసెట్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేయడానికి పోలీస్ వారు ఇంకా కొంత టైం కోరడం జరిగింది. దీని కారణంగానే లోయర్ కోర్టు బెయిల్ను డిస్పోజ్ చేసింది, హైకోర్టులో బెయిల్ అప్లై చేసుకోమని సూచించింది. సో ఇలా మనకి బెయిల్ అనేది రాకపోవడానికి కారణం ఇది అనేది మనకి అర్థమైందనమాట. సో మేబీ ఇప్పుడు జనరల్గా అందరూ మీకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం అది ఎలాంటి కేసు అయినా కూడా కింద కోర్టులో మనకి బెయిల్ రాలేదు అంటే హైకోర్టులో కంపల్సరీ బెయిల్ అనేది శాంక్షన్ చేస్తారు. సో ఇప్పటివరకు ఎంత అమౌంట్ కంపెనీ తీసుకుంది అనేది, ఆ అమౌంట్ ఎంతవరకు జనాలకి తిరిగి ఇచ్చింది, ఇంకేమైనా అసెట్స్ కొన్నదా, ఇంకేమన్నా కొన్నదా, లేకపోతే ఇంకే విధంగా అయినా ఖర్చు చేసిందా, వాటికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి పోలీసులు అనేది ఇంకొంచెం టైం అడిగారు, 1 వీక్ టైం అడిగారు. సో మీ అందరికీ క్లారిటీ తెలిసిందనే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి కార్తిక్ పుల్లయ్య గారు యూట్యూబ్లో అందరూ వేరే వేరే వాళ్ళు ఫస్ట్ ఏమనుకున్నారంటే బెయిల్ వచ్చేసింది అనుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి తర్వాత రాలేదు అని తెలియంగానికి డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీ వాళ్ళు, అంటే యూట్యూబ్ మెంబర్సే కాదు, మన కంపెనీలో ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళు కూడా కంపెనీ మీద లేనిపోని రూమర్స్ ఇవన్నీ క్రియేట్ చేయడం, కంపెనీ పోయినట్టే ఇంకా రాదు అయిపోయింది, కంపెనీ ఫేక్, ఇదంతా స్కాము, ఇంకా క్లోజ్ అయిపోయింది, ఇవన్నీ మాట్లాడారనమాట. సో దానికి నిన్న యూట్యూబ్లో తప్పుడు సమాచారం పోతుందనే ఒక వీడియో చేసి కేసు వివరాలన్నీ వివరించారనమాట. సో అది తమిళ్లో ఉంటుంది, మీకు అర్థం కాదు కాబట్టి నేను దాన్ని మీకు తెలుగులో చెప్పడం జరుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే, md sir వెళ్ళేటప్పుడు ఏదైతే జైల్లో నేను సరెండర్ అవబోతున్నాను అన్నప్పుడు 2 వీడియోస్ రిలీజ్ చేశారు. సెకండ్ వీడియోలో ఆయన క్లియర్ కట్గా మెన్షన్ చేశారు, నేను బయటికి రావడానికి 2 months పడుతుంది, దయచేసి వెయిట్ చేయండి, వచ్చిన తర్వాత payouts అన్నీ నేను ఇచ్చేస్తాను, ఎవరిని మోసం చేయను, ప్రతి ఒక్కరికి నేను ఇవ్వాల్సిన అమౌంట్ ఇచ్చేస్తాను అనేది ఆయన క్లియర్ కట్గా చెప్పారు. ధైర్యంగా నమ్మకంతో ఉండండి అని చెప్పారు. సో మనం ఏం చేస్తున్నామంటే ఈ కోర్టుకి సంబంధించిన వాయిదాలను బేస్ చేసుకొని సార్ వస్తారు ఇస్తారు, సార్ వస్తారు ఇస్తారని ఎదురు చూడడం, ఆ వాయిదాలకి ఆయనకి బెయిల్ రాకపోవడం, ఇంకో వాయిదా పెరగడం, దీనివల్ల డిసప్పాయింట్ అయ్యి మెంటల్గా మనం చాలా వీక్ అయిపోయి అలాంటి టైంలో ఆపోజిట్లో మన వీక్నెస్ని యూస్ చేసుకొని కంపెనీ మీద ఇంకా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటే అవతల వాళ్ళు చెప్పేదే రైట్, మన కంపెనీనే రాంగ్ అనే సిచ్యువేషన్లోకి మనం వెళ్ళిపోతున్నాం. సో ఎటొచ్చి నేను చెప్పేది ఒకటే విషయం, ఎప్పటికప్పుడు మన కేసుకి సంబంధించిన వివరాలన్నీ తెలుస్తూనే ఉన్నాయి. So as early as possible మన MD సార్కి బెయిల్ అనేది వస్తుంది. సో సార్ చెప్పినట్టుగా మనం 2 months wait చేద్దాం. ఏదేమైనా చేసేది ఏమీ లేదు, ఆయన రాక కోసం ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే ఆయన వస్తేనే మనకి payouts వస్తాయి. ఆయన రావడం కోసం ఎదురు చూడడమే కాకుండా దేవుడికి కూడా ప్రేయర్ చేసుకుందాం, ఆయన తొందరగా బయటికి రావాలి, ఆయనకి బెయిల్ రావాలని. నాకు తెలిసి హైకోర్టులో బెయిల్కి అప్లై చేస్తే కింది కోర్టులో కేసు ఆల్మోస్ట్ డన్ అయిపోయింది కాబట్టి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకోవాలని టైం అడిగారు కాబట్టి సో దానికి బయటికి బెయిల్ ఇవ్వడానికి ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను. సో ఇమీడియట్లీ హైకోర్టులో బెయిల్ ఆయనకు వచ్చేస్తుంది. కాకపోతే నెక్స్ట్ హియరింగ్ డేట్ హైకోర్టులో ఎప్పుడు అనేది మనకి తెలియాల్సింది ఉంది. అది నాకు తెలిసి 1 or 2 డేస్లో మనకు తెలిసిపోతుంది. సో ఆ హియరింగ్ డేట్కైనా బెయిల్ అప్లై చేసిన తర్వాత 10 days or 15 డేస్లో మనకి బెయిల్ ఓకే అయిపోతుంది అనేసి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. తెలిసిన లాయర్స్ని కనుక్కుంటే ఒక బెయిల్ క్యాన్సిల్ అయిన తర్వాత ఇమీడియట్లీ ఇంకో బెయిల్కి అప్లై చేయొచ్చు, ఆ బెయిల్కి 10 or 15 days time తీసుకుంటుంది అనేసి. సో మేబీ ఈ మంత్ ఎండింగ్ కన్నా నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ కన్నా సార్ బయటకు వస్తారని మనం ఆశిద్దాము. సో మీకు ఒకటే చెప్తున్నా, సార్ చెప్పింది 2 months time. మనమే ఈ వాయిదాలను బేస్ చేసుకొని ఎదురు చూస్తున్నామే తప్పించి, ఆ వాయిదాలు పెరిగే కొద్దీ మనం డిసప్పాయింట్ అవుతున్నామే తప్పించి మనకి మనము వీక్ అవుతున్నాము. కానీ సార్ చెప్పిన 2 months అనే విషయాన్ని అయితే మర్చిపోతున్నాం, అదొకసారి గుర్తు తెచ్చుకోండి. సో ఇది మనకి కార్తిక్ పుల్లై, మీరు ఛానల్ KTV channel తమిళ్లో జనరల్గా వాచ్ చేస్తూ ఉంటే కేసుకి సంబంధించిన విషయాలు ఇదనమాట. సో ఇదే కాదు, ఎప్పటికప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుంది, మళ్ళీ నెక్స్ట్ వాయిదా ఎప్పుడుంది, ఎప్పుడు సార్కి బెయిల్ వస్తుంది, కేసు ఎంతవరకు వెళ్ళింది, ఏమేంటి అనేది ఎప్పటికప్పుడు మీకు నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మైవీ3కి సంబంధించింది మీకు తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. దానివల్ల ఏమవుతుందంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఇమీడియట్లీ ఆ వీడియో మీకు కనిపించడం వల్ల మీరు ఇమీడియట్లీ కొత్త విషయాలు తెలుసుకోవచ్చు. సో దాని గురించే నేను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. సో ఇప్పుడు నేను ఏదైతే మాట్లాడానో అందులో ఏదైనా తప్పులు ఉంటే దయచేసి నన్ను క్షమించండి. Thank you one and all. Have a nice day.